హాయ్ అండి. ఈ వీడియో రిక్వెస్టెడ్ వీడియో అండి. నాకు వాట్సాప్కి మన వ్యూవర్స్ మేడం healthy food అంటున్నారు, కిచెన్లో గ్రాసరీని చేంజెస్ చేసుకోవాలంటున్నారు, వాటి గురించి కొంచెం క్లియారిటీ ఇవ్వగలరా అనేసి అని మన వ్యూవర్స్ పెట్టిన మెసేజెస్కి నేను ఈ రిక్వెస్టెడ్ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. కిచెన్లో డెఫినెట్గా గ్రాసరీని మార్చుకోవాలి. హెల్దీ గ్రాసరీగా మనం కిచెన్ని కన్వర్ట్ చేసుకున్నప్పుడు డెఫినెట్గా ఇంట్లో అందరి హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. సో దీని రీజన్ ఏంటంటే మనం జనరల్గా breakfast, mid day snacks, lunch, evening snacks and dinner ఇలా 5 మీల్స్ అయితే తీసుకుంటూ ఉంటాం సాధారణంగా. కొంతమంది 4 మీల్స్ తీసుకుంటూ ఉంటారండి. సో వారి పాసిబిలిటీస్ని బేస్ చేసుకుని 3 మీల్స్, 4 మీల్స్, 5 మీల్స్ ఏవైనా కానీ తీసుకోండి. కనీసం ఒక్క మీల్ అనేది మన రోజు మొత్తంలో ఒక్క మీల్ని చాలా హెల్దీగా న్యూట్రిషియస్గా గన ఇచ్చాము అంటే మనం పూర్వపు రోజుల్లో రోజుకు ఒక యాపిల్ తింటే డాక్టర్కి దూరంగా ఉండొచ్చు అంటారు కదా, అదే మాదిరి ఒక్క మీల్ని హెల్దీగా న్యూట్రిషియస్గా తీసుకున్నాము అంటే మన లైఫ్ని, లైఫ్ స్టైల్ని చాలా జాగ్రత్తగా మనం మూవ్ చేసుకోవచ్చు అనమాట. సరే, మరి దీనికి ఏం చేయాలి, అసలు ఏ మీల్ తీసుకుంటే బాగుంటుంది అంటే నా వరకు నేను చెప్పేది ఏంటంటే మనకి breakfast ఉదయం తీసుకునే మొదటి భోజనం ఏదైతే ఉందో దాన్ని చాలా హెల్దీగా రాజులాగా తీసుకోండి అంటూ ఉంటారు కదా మన పూర్వీకులు కూడా. మరి రాజులాగా భోజనం తీసుకోవడము అంటే ప్లేట్ నిండా పెట్టుకుని తినటం కాదు, పూర్తి పోషకాలతో న్యూట్రిషియస్గా ఉన్నటువంటి ఫుడ్ని తీసుకోమని. అంటే మనం తీసుకునే ఫుడ్లో కార్బోహైడ్రేట్స్ ఉండాలి, ప్రోటీన్స్ ఉండాలి, హెల్దీ ఫ్యాట్స్ అండి, అవి ఒమేగా 3 ఫ్యాట్స్ అయి ఉంటే మన శరీరంలో కొలెస్ట్రాల్ని రెడ్యూస్ చేసుకోవడానికి, ట్రైగ్లిజరైడ్స్ని నార్మల్గా అట్టబెట్టుకోవడానికి హెల్ప్ చేస్తాయన్నమాట. అదేవిధంగా మన ఫుడ్లో ప్రాపర్ అమౌంట్ ఆఫ్ ఫైబర్ ఉండాలి. అండ్ ఫైబరు, ప్రోబయోటిక్స్ కూడా మనకి మన ఫుడ్లో ఎప్పుడైతే ఉంటాయో అది మనకి పూర్తి పోషకాలతో ఉన్నటువంటి ఫుడ్గా మనం పరిగణించవచ్చు. మరి ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి ఈ food very healthy and nutritious అండి. ఈ herbalife nutrition ఏదైతే ఉందో ప్రపంచవ్యాప్తంగా the best meal replacement ఫుడ్గా మనకి ప్రసిద్ధిగాంచింది. మనం గూగుల్లో చెక్ చేసుకున్నా కూడా నెంబర్ 1 న్యూట్రిషన్ ఫుడ్ ఏదంటే మనకి herbalife న్యూట్రిషనే వస్తుంది. కంప్లీట్లీ సైన్స్ ప్రూవెన్ ఫుడ్ అనమాట. ఈ ఫుడ్ని కనీసం ఒక్క మీల్గా మనం తీసుకున్నాము అంటే చాలా హెల్దీగా ఉండొచ్చు, యాంటీ ఏజింగ్తో ఉండొచ్చు, మంచి లైఫ్ స్టైల్ని తీసుకోవచ్చండి. మంచి హెల్దీ లైఫ్ స్టైల్, యాక్టివ్ లైఫ్ని లీడ్ చేయాలి అంటే ఒక్క మీల్గా మీ కిచెన్లో మీ breakfast సరుకులకి బదులుగా ఈ ఫుడ్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. సో మరి మీ ఫ్యామిలీకి కావాల్సిన ఫుడ్, మీ ఫ్యామిలీ ప్రోగ్రామ్ని మీరు డిజైన్ చేయించుకుందాము అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఆల్రెడీ నేను నెంబర్ ఇచ్చాను కదండి, దేవి వెల్నెస్ కోచ్ అని ముందు మీ ఫోన్లో సేవ్ చేసేసుకుని నాకు మీ పర్పస్ని నాకు వాట్సాప్ చేశారు అంటే డెఫినెట్గా నేనే కాల్ చేసి మీకు మాట్లాడటం జరుగుతుందండి. అండ్ ఈ షేక్ వచ్చేసి ఏదైతే ఈ లిక్విడ్ breakfast ఏదైతే ఉందో ఇది వచ్చేసి మనకి ఒక 2 బనానా, ఒక 100 గ్రామ్స్ చీజ్, ఒక గ్లాసు పాలు, అదేవిధంగా ఒక 2 ఆరెంజ్ తొనలు, ఒక 2 యాపిల్స్, అలాగే ఒక స్పూను విటమిన్ ఈ ఆయిల్, ఇవన్నీ తీసుకుంటే ఎగ్స్, అలాగే ప్రోటీన్ ఎగ్స్, అలాగే ఒక 30 గ్రామ్స్ ఆఫ్ కందులు ప్రోటీన్ కోసం తీసుకున్నాం అనుకోండి, గుగ్గిళ్ళు అంటాం కదా వాటిని, వీటన్నింటి నుంచి ఏదైతే శక్తి వస్తుందో దీని నుంచి కూడా మనకు అదే శక్తి వస్తుంది. అయితే దీని బెనిఫిట్ ఏంటంటే కేవలం 180 కిలో క్యాలరీసే ఉంటుందండి. మనం ఇప్పుడు నేను చెప్పిన ఐటమ్స్ అన్నీ కానీ మనం తినాలి అంటే ఒక పూటలో నిజంగా మన పొట్ట పట్టదు, క్యాలరీస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో అందుకని మనకి ఈ 6 రకాల బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మనం ఈ గ్లాస్ ఆఫ్ షేక్లో పొందగలుగుతామన్నమాట. ఈ ఫుడ్ని మీరు కిచెన్లోకి ఆహ్వానిద్దాము అనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. అండ్ మీరు ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి ద్వారా ఈ ఫుడ్ పొందవచ్చండి.